అందులో భాగంగా యెషయా గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనాన్ని చూసినట్లయితే వచనం, నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడుదురు, ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమయ్యను అంటున్నాడు. నడినెత్తిన వ్యాధి కలిగినటువంటి వాడు అన్నాడు. అంటే తమ హృదయాలు చెడిపోయి ఉన్నటువంటి వారు అలాగనే కావచ్చు. రెండవది ఏమిటి అని అంటే భౌతికపరమైనటువంటి అస్వస్థత కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి ఇశ్రాయేలుని గురించి చెప్తున్నటువంటి మాటలు. అయితే ఇక్కడ దేనికోసం చెప్తున్నాడంటే ఆత్మీయంగా వారు పడిపోయారు కనుక శరీర సంబంధమైనటువంటి వ్యాధులు రావచ్చు. రెండవదిగా ఆత్మీయంగా పడిపోవటమే ఒక వ్యాధిగ్రస్తుడిగా ఇక్కడ సూచించడం మనకు కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో అక్కడక్కడ కొన్ని మాటలు రాసి ఇచ్చినారు. ఆత్మీయంగా పడిపోవటాన్ని కూడా వ్యాధితో పోల్చడం జరిగింది. రెండు కోణాలు కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాగనే యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 22వ వచనం చూసినట్లయితే, గిలాదులో గుగ్గిలము ఏమీ లేదు, అక్కడ ఏ వైద్యుడును లేడా, నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవచ్చున్నది అని ఇక్కడ కూడా స్వస్థత లేదా వ్యాధి అనేటటువంటిది కనపరుస్తున్నాడు. ఈ వ్యాధి కూడా అక్కడ చేసినటువంటి పాపమును బట్టి తెలియపరుస్తున్నటువంటి మాట. అదే యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 12, 13 వచనాలు చూద్దాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధాకరమైనటువంటిది, నీ పాపములు విస్తరింపగా శత్రువు కొట్టినట్టు నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరుచున్నాను. చూడండి, ఇక్కడ దోషమును బట్టి నేను కఠిన శిక్షగా నిన్ను గాయపరిచాను అంటున్నాడు. కాగా నీ పక్షమున వ్యాజ్యమాడు వాడెవడును లేడు, నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు అంటున్నాడు. చూడండి, ఈరోజు చాలామందికి మందులు లేవు, ఏ వ్యాధికి కూడా మందు లేదు. సర్వసాధారణంగా మనం చూసినట్లయితే జ్వరానికి కూడా మందు లేదంట, అలాగనే తుమ్ములకు కూడా మందు లేదంట. దానికి ఏమిటంటే మందు లేదు కానీ ఉన్నటువంటి దాన్ని ఆపగలదంతే. ఆ కొంచెం వరకు కూడా దాన్ని సప్రెస్ చేయడానికి పనిచేస్తుంది. ఏదైనా అంతే, దేనికి మందు లేదు. అలాగనే ఇంకా కొంతవరకు కొన్నింటిని తగ్గించగలిగిన కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులకి మందు లేదు. అంటే పాప సంబంధమైనటువంటి లేకపోతే దోషములు చేసినటువంటి వానికి కొన్ని రకాలైనటువంటి ఈ ఇబ్బందులు కలుగుతున్నాయి, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధులన్నిటిని బట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట కావచ్చు. ఒకవేళ మీ శరీరంలో ఇలాంటి వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే అవి దోషములను బట్టి, అపరాధములను బట్టి దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడేమో ఒకవేళ. అలాగనే భయంకరమైనటువంటి దీర్ఘకాలికమైన వ్యాధులు, మందు లేనటువంటి వ్యాధులు ఒకవేళ వస్తున్నట్లయితే, లేదా ఎన్ని మందులు వేసినా అది అణచివేయబడట్లేదు, కొంచెం కూడా కంట్రోల్లో లేదండి అని అన్నట్లయితే ఒకవేళ దాని నిమిత్తం కావచ్చు. ఆ విధముగానైనా ఒకవేళ అంటే అటువంటి పరిస్థితిని బట్టి, అలాంటి స్థితిగతులను బట్టి ఒకవేళ ఆ అస్వస్థత దేవుడు పెట్టినటువంటిది కావచ్చు. మనం దూరంగా వెళ్ళిపోతే, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు ఇలాంటి సందర్భాలు వస్తుంటుంటాయి. కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటి? దీనికి ముందుగా ఇంకొక మాట చూద్దాం. ఇక్కడ కొరింథీ రాసిన పత్రికలో కూడా దేవుడు చెప్తున్నటువంటి మాట, ఏమాత్రం కూడా సంస్కారం నిర్లక్ష్యంగా తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే భయంకరమైనటువంటి రోగములు మనకు వస్తాయి. ఆ తాపకరమైనటువంటి సమస్యలు ఆ రోజున ఇశ్రాయేలీలకు ఎలాగైతే వచ్చినాయో, మీ శరీరాలను బట్టి మీలో కొంతమంది ఇలాంటి బలహీనలు అవుతున్నారు, రోగులుగా ఉంచబడుతున్నారని మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 29-30 వచనములో కనబడుతుంది. మొదటి కొరింథీ 1 Corinthians chapter 11 29-30, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు, అంటే చనిపోతున్నారట. ఇది అపోస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాటలు. అంటే సంస్కారం ఆరాధనలో పాలు పొందేటటువంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. అపవిత్రత, అపరిశుద్ధత, ఇంట్లో పెద్ద వివాదం జరిగింది, లేకపోతే దూషణ మాటలు నోటికి వస్తున్నాయి, మనస్సు ఒక నిమ్మలంగా లేదు, ఒక మనిషికి ఉండవలసినటువంటి రీతిగా ఇది లేదు, ఏదో ఒక లేనటువంటి లోపల నుండి ఉద్రేకపూరితమైనటువంటి జీవితం జీవిస్తున్నాం. ప్రభు చెప్పిన మాట ప్రకారంగా పంటికి పన్ను కంటికి కన్ను అనే సూత్రాన్ని కొట్టివేసిన ప్రకారంగా జీవించట్లేదు. అంటే ఏది చేశారో దానికి తిరిగి చేస్తున్నాం మరలా. అదే రివెంజ్ తీర్చుకోవడం, లేకపోతే పగ తీర్చుకోవడం. రెండవది కక్ష చేత ఉండటం, అలాగనే నష్టపోవాలి అనేటటువంటి ఆ ద్వేషభావం కలిగి ఉండటం, అసూయ చేత ఉండటం, ఇవన్నీ మీలో, అలాగనే వ్యతిరేకత, గర్వం, అలాగనే తిరుగుబాటు, ఇటువంటివన్నీ కూడా లోపల ఉంటుంటాయి. ఇవి సర్వసాధారణంగా అందరికీ కామన్గా ఉండేటటువంటి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నాకు లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, ఉంటాయి. వాటిని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని పెంచి పోషిస్తుంటుంటారు. కోపం అత్యంత ప్రమాదకరమైనటువంటి కోపం. ఆ కోపం వల్లనే చాలామంది సూసైడ్ చేసుకుని చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రతిదానికి కూడా ఇంకా ఈ సూసైడ్ అటెంప్ట్ చేసేటటువంటి వాళ్ళు, చనిపోవాలనుకునేటటువంటి వాళ్ళు, కించపరచబడుతున్నప్పుడు అంటే నేనేమి లేదు అని అనుకోవడం కూడా ఒక పాపమే. నన్ను ఎవరు చూడరు, లేకపోతే నాకు విలువెవరు అని తనలో తను మదనపడడం కూడా ఒక పాపమే. దాని ద్వారానే కదా ఇప్పుడు తర్వాత దాని రిజల్ట్ ప్రాణం పోవటానికి దారితీస్తుంది. అంటే అది ఒక పాపం. ఇటు రీతిగా అంటే చాలామంది తెలియకుండా సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో పడిపోతూ ఉంటుంటారు. ఈ పాపములన్నిటినీ లోపల పెంచి పోషించేటటువంటి వాళ్ళు ఉంటుంటారు. ఇటువంటి పాపముల చేత మరలా మనం దేవుని యొక్క సన్నిధానానికి పోయి, నేను వ్యభిచారం చేయట్లేదు, నేను చోరుడిని కాదు, అలాగనే నేను ఏమాత్రం కూడా ఉపవాసాలు మానలేదు, ప్రార్థనలు మానలేదు, అలాగనే నేను దైవభక్తిలో ప్రధానమైనటువంటి స్థానం కలిగినటువంటి వాడిని, అన్ని కార్యముల్లో కూడా ఇచ్చుట విషయంలో కావచ్చు, అలాగే జరిగించుట విషయంలో కావచ్చు, నా చేయి సహాయం చేయటం విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో నేను ప్రధానంగా ఉన్నటువంటి వాడిని అని చాలామంది బలలో చేయి ముంచేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వారిని గురించి చెప్తున్నటువంటి మాట, వెనకను ఉన్నటువంటి అసమాధానంతో ఉన్నటువంటి నీ జీవితం మార్చుకోలేదు, అలాగనే వెనకన ఉండేటటువంటి ఆ అపవిత్రత నీలో పోలేదు, దానిని ఏమాత్రం కూడా లక్ష్య పెట్టకుండా అటువంటి వాటిని తీసివేసుకోకుండా బల్లల్లో ఏమాత్రం ఎరగినటువంటి వాడిలాగా ఇస్కరియోతు యూదాలాగా నేనా ప్రభా, నేనా ప్రభా, ఇటువంటివి నాలో లేవు. ఆ రోజు ప్రత్యేకంగా ఒక మెసేజ్ చెప్పినా సరే, అమ్మా ఈ పాపాలు తీసివేసుకోండి, ఈ అపవిత్రత తీసివేసుకోండి అంటే నాలో ఏం పాపాలు ఉంటాయని మొండిగా చేయి ముంచేటటువంటి వాళ్ళు ఉన్నారు, బలలో చేయి పెట్టేటటువంటి వారు ఉన్నారు, పాలిభాగస్తులుగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారిని బట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట ఇదిగో, అటువంటి వారు కూడా రోగాలు వస్తాయి, భయంకరమైనటువంటి నష్టం చూస్తారు, చవి చూస్తారు, కొంతమంది చనిపోతారు అని అన్నాడు. అయ్యో యవన వయసులోనే చనిపోయాడు అనుకోవచ్చు నువ్వు, అయ్యో ఇలాంటి మంచి వ్యక్తి చనిపోయాడా అని అనుకుంటావు, అంటే పై రూపం నీకు తెలుసు. అయ్యో ఇలాంటి మంచి వ్యక్తులకి ఇన్ని శోధనలా, ఇంత ప్రార్థనా పరులకు ఇన్ని బాధలా అని అనుకుంటుంటాం. కానీ వెనకాల జరిగేటటువంటి చరిత్రలు ఏవి కూడా అంతుపట్టవు. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. ఇటువంటి వారు వ్యాధిగ్రస్తులైపోతున్నారు. దేవుని యందు అజాగ్రత్త కలిగినటువంటి వారు, దోషములను చేసేటటువంటి వారు, పాపము చేసేటటువంటి వారి మీద దేవుడు భయంకరమైనటువంటి శిక్షగా మందులేనటువంటి వ్యాధులను పంపిస్తున్నాడు. అలాగనే గాయాలు కలుగుతున్నాయి కొంతమందికి. ఈ అపవిత్రత వలన ఆ తల నుండి అరికాలు వరకు అస్వస్థతే, ఏదో ఒక బాధే ఉంటున్నది. ఇటు రీతిగా దేవుడు చాలా స్పష్టంగా మాటలు రాసించున్నాడు. భౌతికపరమైనటువంటి స్వస్థత కావాలి, ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత కావాలి. భౌతికపరమైనటువంటి స్వస్థత కోసం దేవుడు చెప్తున్నటువంటి మాట ఆ కీర్తనల గ్రంథం 41వ అధ్యాయము చూసినట్లయితే, 41వ అధ్యాయం, ఈరోజు దేవుడు మనకి ఆ స్వస్థతనివ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీవు కానీ ఒకవేళ మారు మనస్సు పొందినట్లయితే ఈ మాటలు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. రోగశయ్య మీద ఉన్నటువంటి వారిని ఆదరించును, రోగము కలుగగా వానిని స్వస్థపరచెదవు అన్నాడు. దేవుడే స్వస్థపరచువాడు అని ఇక్కడ చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. అలాగనే యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే మనందరికీ తెలుసు, మన సమస్తమైనటువంటి భారాన్ని దేవుడు తీసుకొని అతిక్రమములన్నిటిని బట్టి ఆయన గాయపరచబడి మన గాయములన్నిటినీ మన దోషములన్నిటినీ తీసివేసి, రెండవదిగా ఆయన చెప్తున్నటువంటి మాట, సమాధానముగా సమాధానపరచవలనని శిక్షను అనుభవించి అతడు పొందిన ఆ దెబ్బల చేత మనకి మరలా తిరిగి స్వస్థత అనుగ్రహిస్తున్నాడు అని ఇక్కడ వ్రాయటం జరిగింది. మన అతిక్రమము క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని అంటున్నాడు. మరలా ఇప్పుడు దేవుడే మన మీద ఉంచబడినటువంటి ఈ దోషము ఆయన తీసివేసుకోవాలి, తద్వారా మరలా మనకి స్వస్థత అనేటటువంటిది అనుగ్రహించబడాలి. ఇదంతా ఒక ప్రాసెస్గా కనబడుతుంది. ఇదే మాటను బట్టి చాలా స్పష్టంగా మనకి మన దోషముల్లో ఉన్న ఆ పాపములో ఉన్నటువంటి ఆ వ్యాధిని బట్టి ఆ పాపం మొదటగా దేవుని మీదకి మరలా మోపబడాలి. ఎలాగనంటే ఒక గొర్రె మీద ఒక గొర్రెను లేకపోతే కోడిదూడను బలిగా అర్పించేటప్పుడు, పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తమై అర్పించేటప్పుడు యాజకుడి దగ్గరికి ఒక గొర్రెను తీసుకువస్తారు. వచ్చిన తర్వాత లేదా ఒక పశువుని తీసుకొచ్చిన తర్వాత వాటి మీద చేతులు ఉంచాలి. పాపము చేసినటువంటి వాని చేతులు ఉంచినప్పుడు చేతులు ఉంచినటువంటి ఈ పాప వ్యక్తి యొక్క పాపములన్నీ అక్కడ బలి పశువు మీదకి వెళ్తాయి. బలి పశువుని బలి చేయగా ఆ బలి పశువు మరణిస్తుంది ఇతనికి బదులుగా.
అది మరణించి అది బాధపడుతూ గిలగిలా కొట్టుకుంటూ దాని ప్రాణం విడుస్తుంది. అంటే ఆ పాపం అంతా కూడా దాని మీద మోపబడింది. ఆ పాపం వలన అది మరణం పొందింది. అటు రీతిగా అదే రక్తం చిందించినట్టుగా యేసు ప్రభు వారి మీద మనం చేతులుంచినటువంటి వాళ్ళం అవుతాం, మనం చేతులు వేసినటువంటి వాళ్ళం అవుతాం. పర్వాలేదులే, ఏం పర్వాలేదు, ఒక చిన్న మాటే కదా విడిచిపెట్టాను అని నువ్వు అనుకుంటావు, ఇది పెద్ద విశేషమే ఉందనుకుంటావు. కానీ అది తీసుకువెళ్ళి నువ్వు ఆ మాటల ద్వారా దేవుణ్ణి గాయపరుస్తున్నటువంటి వాడు అవుతావు. రాత్రి వచ్చినటువంటి సమస్య ఆమె విషయం చెప్పింది. ఏమని అని అంటే, తెలియకుండానే నాలో ఒకలాంటి ఉద్రేకంలాగా వచ్చిందండి, కష్టపడుతున్నాను రాత్రి వరకు కూడా, నేను పడుకునేటప్పుడు ఒంటి గంట అవుతుంది అంటుంది ఆమె. నిద్రలేనటువంటి పరిస్థితుల్లో ఏవో చేస్తున్నటువంటి బిజినెస్లో చిన్న చిన్న ఆ లోపాలు పొరపాట్లు ఉంటుంటాయి. అయితే దానిని బట్టే సనుగుతుంటుండగా మా అత్తగారిని ఎందుకు అలా సనుగుతున్నావు అని ఒక జంతువు పేరు పెట్టి నేను అన్నాను. కదిపింది ఈమె. అయితే అంటది కదా, అప్పుడు ఆమె కూడా ఏదో అన్నది, అనరాని మాట అన్నది. మీదకి వెళ్ళాను, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాను, కొట్టాను. అప్పుడు తద్వారా ఆమె కొట్టింది, దెబ్బలు నాకే ఎక్కువ తగిలినాయండి అంటుంది, నాకే ఎక్కువ తగిలినాయండి, నేనే అనుభవించాను. అంతేకాదు ఇప్పుడు నేను చాలా కుమిలిపోతున్నాను, 3 రోజుల నుంచి చాలా వేదనతో ఉన్నాను, దుఃఖంతో ఉన్నాను. ఒకప్పుడు సంతోషం ఉండేది, ఆనందం ఉండేది. ఆ ఒక్క నిమిషం కొంచెం కంట్రోల్ చేసుకుంది, ఒక్క గంట అండి అంటే ఆ గంట జరిగింది ఆ వాగ్వివాదం. పశ్చాత్తాపడుతుంది, ఏడుస్తుంది, భయంకరమైనటువంటి దుఃఖపడుతుంది, వేదన కలిగి ఉన్నది, ఏం చేయాలో తెలియటం లేదు. కానీ దీనిని ఈ ముద్ర మాత్రం భరించలేకపోతుంది. కుటుంబీకులందరికీ తెలిసిపోయింది. ఇదంతా ఆలోచన చేయలేదు ముందు జరిగేటటువంటి ఆ క్షణిక ఆవేశాలు చూడండి ఎలా ఉంటాయో. మరి అదే సమయంలో అమ్మ ఒకవేళ ఏదున్నా ఆ కోపంలో చేతిలో ఏది ఉంటే అది వేసేస్తే ఎంత ప్రమాదం అయిపోయాను, ఇప్పుడు జైలుకి వెళ్ళిపోను కదా, ఎంత అవమానం. ముద్ర పడింది, ఇప్పుడు ముద్ర తీసుకోవడానికి చాలా కష్టపడుతున్నాం, చాలా వేదన పడుతున్నాం. అంటున్నటువంటి మాట ఏమిటంటే, నేను పెంచానండి, ఒక కంపెనీకి వెళ్ళి నేను ఈ పని లేకపోయినప్పుడు ఒక కంపెనీకి వెళ్ళి పెంచి పోషించాను. మేము కాదా ఇప్పుడు వరకు చూస్తా 23 సంవత్సరాలు చూసుకుంటూ వచ్చాను. దీర్ఘకాల ఈ ప్రయత్నం అంతా కూడా విఫలమైపోయిందండి. ఎంతో బాధపడిపోతుంది, దుఃఖపడిపోతుంది, చాలా తనలో తను దుఃఖం ఉంది, వేదన ఉంది. ఏ పని చేసుకుంటున్నా అదే ఆలోచన.
ఇంకా అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇలా కూడా అనిపిస్తుంది అని ఒక మాట కూడా చెప్పింది. అలా అనిపించవలసినటువంటి అవసరం లేదు. తప్పిదం నువ్వు చేసావు కాబట్టి మొట్టమొదటిగా ప్రభువుని అడగాలి, తప్పిదం చేసినటువంటి తప్పిదాన్ని బట్టి. అలాగే అలా నీ నోటితో ఒప్పుకుంటున్నటువంటి ఆ ఉద్దేశాన్ని బట్టి ఖచ్చితంగా నువ్వు క్షమించబడతావు. ఇప్పుడు దీని అంతటికి మరలా నువ్వు చేసేసావు, అంతా అయిపోయింది. ఇప్పుడు ముద్ర పోవాలని అంటే మరలా ప్రభు దగ్గరికి రావాలి. ప్రభువు నిన్ను క్షమిస్తాడు. ఇప్పుడు బాధ అంతా ఎవరు అనుభవించాలంటే మరలా నీ కోసం దేవుడు అనుభవించాలి. మీ మధ్యన పనిచేసినటువంటి సాతానుడు పనిచేసినటువంటి ఆ పని వలన దేవుడు మరలా నీకు ప్రాయశ్చిత్తాన్ని కలుగజేయాలి. ఇక్కడ ఒప్పుకున్నావు కాబట్టి నీలో ఉన్నటువంటి మంచితనాన్ని బట్టి దేవుడు నిన్ను క్షమిస్తాడు. దేవుడు నిన్ను నీ దుఃఖం నుండి విడిపిస్తాడు, నీ బాధ అంతటిని తొలగిస్తాడు. నీకు మళ్ళా మంచి పేరు రావాలంటే ఈ చెడ్డ దుర్గంధం కలిగినటువంటి ఒక గ్లాసులో నీళ్లు ఉన్నాయనుకోనండి, ఎన్నో గ్లాసులు నీళ్లు, ఒక 10-15 గ్లాసులు నీళ్ళు వేస్తే లోపల ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు మళ్ళా తేటగా వస్తాయి. అంటే ఎంతో మంచి చేస్తేనే కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ చెడ్డ పేరు పోదు. కాబట్టి నీ వృధా ప్రయాసగా మారిపోయినటువంటి 20 సంవత్సరాలు మరలా ఇంకొక 20 సంవత్సరాలు చేయాల్సి వస్తుంది. ప్రభువుని పట్టుకో, మరలా మంచి పేరు సంపాదించుకుంటావు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ పాపం చేసినా సరే, ఏ అపవిత్రత చేసినా మొట్టమొదటి నువ్వు సంపాదించుకోవాల్సినటువంటిది ఏంటి అంటే దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలి. ఒప్పుకోవాలి పాపాన్ని. దాచిపెట్టేటటువంటి వాడు వర్ధిల్లడు. సామెతల గ్రంథం చెప్తున్నటువంటి మాట, తప్పిదాలను దాచిపెట్టకుండా అవి నన్ను క్షమించు ప్రభు అంటే అతని మీద కరుణ చూపిస్తాడు. ఇప్పుడు దోషాన్ని నేను మోస్తానులే, నేను భరిస్తానులే, నేను ఈ సిలువలో నేను పడినటువంటి శ్రమ నాకు గొప్పది కాదు, మరలా నువ్వు తప్పిదం చేసావు కాబట్టి నీ తప్పిదం నిమిత్తం నేను మరలా ప్రాయశ్చిత్తము చిందిస్తాను అని దేవుడు మనల్ని ఒక సంధి చొప్పున నడిపిస్తున్నాడు. ఈ ప్రాసెస్ అంతా మీకు అక్కర్లేదు. ఉసురు వచ్చిందంటే, లేకపోతే నిస్పృహ వచ్చిందంటే అనేటివే, ఎంత పెద్ద వ్యక్త, లేకపోతే ఇన్ని సంవత్సరాలు సహకరించాడా, లేకపోతే ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశారా మన కోసం, లేకపోతే ఈ కార్యం చేశారా, ఎలా ఉపయోగపడ్డాడా, జీతం ఇచ్చాడా, ఇవన్నీ మర్చిపోతూ ఉంటుంటారు. ఆ రోజు కోసం నువ్వు చూడకు, ఆ క్షణం కోసం చూడు. ముందు జరిగించినటువంటి కార్యాలన్నిటినీ నువ్వు ఆధారం చేసుకుని మాట్లాడాలి. అంతేకాకుండా అక్కడ మనం తగ్గించుకోవడమే నేర్పించాడు కానీ మనం వేరుగా ప్రవర్తించడం ఏమాత్రం కూడా దేవుడు దాన్ని ప్రోత్సహించడు. వ్యతిరేకంగా చేస్తే నేను నీకు ఉన్నాను కదా. ఒక తండ్రి అంటుంటాడు, ఇద్దరు పిల్లలు ఒక వస్తువు కోసం కొట్లాడుతుంటుండగా నీకు కొత్తది కొంటానులే తొందరపడక అంటాడు.
ఇప్పుడు ఒకటే ఉంది వస్తువు, ఇద్దరు కొట్లాడుతున్నారు. కొట్లాడుతున్నప్పుడు ఒకడు నాకు కావాలంటాడు, నాకు అదే కావాలంటాడు. ఇలాంటి సమయంలో ఎవరో ఒకరిని వారించాలి కదా. సరే అది అతనికి ఇచ్చే, నీకు ఇంకా మంచిది కొంటాను, లోబడి ఆ ఏడుపు ఆడిపేస్తే నిజంగా వాడికి ఏదో ఒకటి చేయాలని అనుకుంటాం మనం. మంచివాడు అని అంటుంటాం, అర్థం మాట వింటాడని అంటూ ఉంటుంటాం. అట్రీతిగానే ఏదైనా నీ దగ్గర నుండి పోయిందా, పోయినందుకు నానా మాటలు మాట్లాడితే ప్రయోజనం ఏమి పొందుకోను, విడిచిపెట్టే దేవుడు అంటున్నటువంటి మాట. ఆ మాటలు నీకు వినబడవు కానీ ఈరోజు నీకు వినిపిస్తున్నాడు. విడిచిపెట్టే, పోయిందా స్థలం కానీ ఆస్తి కానీ సంపద కానీ, నువ్వు మాటలు వదిలితే సంపాదించుకోలేవు కదా మరలా. లేకపోతే నీ పరువు పోయింది, అనరాని మాట అన్నారు అన్నటువంటి ఇప్పటి వరకు స్టోరీ చెప్పాను కదా, జరిగిన సంఘటన. అనరాని మాటలు నేను అంటారు అంటే నువ్వు ఇంకొక మాట అంటే దానికి సరిపోతుందా? నీ అనరాని మాట, నీ మీద దోషారోపణ ఏదైతే ఉందో ఆ దోషారోపణ బట్టి నువ్వు నాలుగు మాటలు అనటం వలన ఆమె చేసినటువంటి పాపమో లేకపోతే నిజంగా జరిగిందో జరగందో ఏదో ఒకటి ఆ కోపంలో అనేస్తే దానికి సరిపోల్చబడుతుందా లేకపోతే తూకం సరిపోతుందా? కానే కాదు, ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. దానికి ఏం చేయాలనేటటువంటి జ్ఞానమే దేవుడిచ్చేటటువంటి ఆత్మీయ జ్ఞానం. మనకి ఆ జ్ఞానం లేకుండా మనం అజ్ఞానంలో ప్రవర్తిస్తూ ఉంటుంటాం చాలా సమయాల్లో. కాబట్టి ఆ తద్వారా వచ్చేటటువంటిది అంతా మరలా సిలువ మీదకి మనం నెట్టవలసి వస్తుంది. మన పాపము ఇవి చిన్నదే కదా అని అనుకుంటుంటాం. ఒక వ్యక్తి అంటున్నాడు, జైలు నుండి విడుదలయ్యాడు, మిలిటరీలో చేస్తున్నాడట. అతను చెప్పిన మాట, నేను జైలు నుండి విడుదలయ్యాను, ఇంచుమించుగా 18 సంవత్సరాలు జైల్లో ఉన్నాను. ఈ జైల్లో ఉన్నటువంటి ఈ కాలాన్ని దీంతో పోలుస్తున్నానని చెప్పి నేను దేశం కోసం మిలిటరీలో పనిచేశాను. ఒక క్వార్టర్ మందు అంటున్నటువంటి మాట, అతను అంటున్నటువంటి ఒక లిక్కర్ ఖరీదు 100 రూపాయలు, 200 రూపాయలు ఉంటుంది. ఆ 200 రూపాయలతో నా 18 సంవత్సరాల జీవితం సమానం అంటున్నాడు. అంటే అతను ఒక కోట్ రాసుకున్నాడు. అదేంటంటే 200 రూపాయల యొక్క లిక్కర్తో నా 18 సంవత్సరాల జీవితం సమానం. ఏం జరిగింది అంటే ఆ 200 రూపాయల లిక్కర్ తాగి ఎవరినో కొట్టి చంపేశాడు కోపంలో. ఈ చంపేసినందుకు 18 సంవత్సరాలు అతను జైల్లో జీవనం కొనసాగించాడు. మంచి పేరు అనేటటువంటి సంపాదించుకుని బయటకు వచ్చిన తర్వాత ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఆ 200 రూపాయల ఆ లిక్కర్ నేను తీసుకోకపోతే నేను ఈ రోజున 18 సంవత్సరాల జీవితం, చక్కటి జీవితాన్ని నేను పొందుకుందును అని తన యొక్క పశ్చాత్తాపాన్ని తెలియపరుస్తున్నాడు. తాగకండి ఎవరు కూడా, ఏమాత్రం కూడా ఒట్టిగా ఇలాంటి విషయాల్లో పాలు పొందకండి అని ఆ జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత చెప్తున్నటువంటి మాటలు. చాలామంది ఇలాగ చేసేటటువంటి వాళ్ళు, నువ్వు ఒక చిన్న తప్పిదం కదానని, చిన్నదే కదానని నువ్వు చేస్తే తద్వారా పరిణామాలు మారిపోతూ ఉంటుంటాయి.
నువ్వు చాలా చిన్న విషయమే అని అనుకుంటూ ఉంటావు. ఎందుకురా బ్రతకడం అని అన్నారనుకోండి, ఆడు నిజంగా చచ్చిపోవచ్చు అంటాం. అతను చనిపోయినటువంటి నష్టాన్ని నిన్ను అడుగుతూ ఉంటాడు. నీ మాట వల్లనే అతడు అటు రీతిగా తీసుకున్నాడు. ఇలాగ చాలామంది పెదవులతో నాలుకతో చేసే పాపాలు ఉన్నాయి. అలాగనే అనరానటువంటి మాటలు అనేటటువంటి వారు, అలాగనే విపరీతమైనటువంటి మోసాలు చేసేటటువంటి వాళ్ళు, నష్టపరిచేటటువంటి వాళ్ళు సమాజంలోనూ సంఘాల్లో అధికమైపోయారు. వీటన్నిటి వలన వచ్చేటటువంటి పెద్ద నష్టం. ఆ నష్టం మరలా మిమ్మల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే యేసు ప్రభువు మీద మరలా మీ చేతులుంచి మీ పాపాలన్నీ ఆయన మీద మోపవలసినటువంటి పరిస్థితి. తద్వారా ఆయన ఏమంటున్నాడు? నేను నీకు ప్రాయశ్చిత్తాన్ని కలుగజేస్తాను, మరలా నేను తండ్రితో మాట్లాడతాను, ఆ తండ్రి అనుభవాన్ని నువ్వు అనుభవించాలి, మరలా మరలా ఆ ప్రసన్నతను అనుభవించాలని చెప్పి మరలా దేనంగా ఆ సిలువను మరలా ఎత్తుకొనవలసినటువంటి పరిస్థితి. మరలా కొరడా దెబ్బలు తింటున్నాడు. ఇదే మాట బాహాటంగా నన్ను సిలువ వేస్తున్నారు. హెబ్రీ రాసిన పత్రికలో 6:4లో 6:3లో మనకి చాలా స్పష్టంగా నన్ను మరలా బాహాటంగా సిలువకు అప్పగిస్తున్నారు మీరు చేసేటటువంటి పాపముల వలన. మీరు ఆత్మీయత అనేటటువంటి రుచి చూస్తారు కనుక మరలా వెనక్కి వెళ్ళకూడదని దేవుని యొక్క ఉద్దేశమైంది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఆలోచన చేయండి, ఉద్రేకపూర్వకంగా వెళ్ళిపోకండి. మనం అంటే ఎంత, మనం అనకపోతే ఎంత, మనల్ని ఎవరు పట్టించుకుంటాడు అనుకోవద్దు. ప్రతి దానికి లెక్క ఉన్నది, ప్రతిదీ కూడా తీర్పులోకి వస్తుంది. ఎన్నిసార్లు నువ్వు యేసు ప్రభువుని సిలువ వేస్తున్నావో నీకున్నటువంటి పేరు దగ్గర రాస్తాడు ప్రతిదీ కూడా. ఆయన తగినటువంటి ప్రతిఫలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, నువ్వు ఇంతకు మారకపోయినట్లయితే, ఇంత జరిగినా మారకపోయినట్లయితే, ఇన్ని మాటలు చెప్పినా సరే నీవు మార్పు లేనటువంటి వాడవైతే ఇక నీవు ప్రయోజనమే ఉంది. ఇంత మార్పు కలిగి ఉండాలని చెప్పి చెప్పేటటువంటి మాటలు తోలనాడినట్లయితే ఇక ముత్యాలు లాంటి మాటలు తొక్కుకుంటా పోయేటటువంటి వ్యక్తిగా ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, ఇటువంటి వారిలో చాలా వ్యాధులు వస్తున్నాయి. వారు అలాంటి పనులు చేసి బల్లలో ముంచుతూ ఉంటుంటారు తెలియకుండా వచ్చి. అటువంటి వారు బల్లను అపవిత్రం పరుస్తున్నారు. రెండవది, తమ అపవిత్రత పెంచుకుంటున్నారు. దోషారోపణ ఉంటుంది. నువ్వు మరలా ప్రాయశ్చిత్తం పొందుకోవాలి, ప్రభువు దగ్గర వేడుకోవాలి. ప్రభువా నన్ను క్షమించు అని అంటే దేవుడు క్షమించని ఉద్దేశించుచున్నాడు. కాబట్టి ఆ వ్యాధి ఒకవేళ వచ్చినటువంటి వ్యాధులు ఎలాంటి కారణాల వల్ల అంటే చేసినటువంటి తప్పిదాలు కప్పిపుచ్చుకొని బలలో పాలు పొందడమా, దేవునికి వ్యతిరేకంగా దోషం చేసి ఆ అపవిత్రత వలన తెచ్చుకున్న వ్యాధుల, మందులేని వ్యాధుల, గాయముల, లేకపోతే వివిధ రీతులుగా ఉన్నటువంటివా, మరలా దేవుడు నిన్ను స్వస్థపరచడానికి వాటన్నిటిని తీసివేసుకుంటున్నాడు. నీ దోషములు తీసివేసుకుని ఆయనలో ఉన్నటువంటి స్వస్థత మరలా ఆయన గాయముల ద్వారా నీకు ఇస్తాను అని 53 యెషయా గ్రంథం ద్వారా 5వ వచనం ద్వారా మనకి మాటలో తెలియపరుస్తున్నాడు. ఇక్కడ చెప్తున్నటువంటి మాట, ఈ దోషములను బట్టి ఆయన ఈ స్పష్టత మనకు అనుగ్రహిస్తున్నాడు. మరలా ఒకసారి వెనకకి రండి. కీర్తనల గ్రంథం 41వ అధ్యాయం 4వ వచనం, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ చెప్తున్నటువంటి మాట, పాపము చేశాను కాబట్టి నీ దృష్టికి పాపం చేశాను గనక, అంటే మనుషులు దృష్టికి అనలేదు, దేవుని దృష్టికి ఏదైతే పాపముగా కనబడిందో చూడండి, ఆయన అన్నీ కూడా లేసమాత్ర పాపములను పైకి లేవనెత్తుతాడు. నీకు పాపమని అనిపించినటువంటివి, లోకం గుర్తించినటువంటివి దేవుని యొక్క దృష్టికి పాపముగా ఉన్నాయి. ఆ పాపం ఏదైతే ఉందో ఆ పాపమును బట్టి ఇప్పుడు చెప్తున్నటువంటి నేను నీ దృష్టికి పాపం చేశాను కాబట్టి నన్ను ఏం చేయమంటున్నాడు, నా ప్రాణమును స్వస్థపరచుము అని అంటున్నాడు. స్వస్థత, ప్రాణమునకు స్వస్థత అని రాశాడు. అలాగనే యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 22వ వచనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయంలో భ్రష్టులారా మీ అవిశ్వాసము బాగు చేసుకోనండి అంటున్నాడు. 22వ వచనం చూసినట్లయితే ఇక్కడ చెప్తున్నటువంటి మన భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను అని అంటున్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట స్వస్థత అనేటటువంటి మాట మనకి స్పష్టంగా కనబడుతుంది. నీవే మా దేవుడు అయిన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. దేవుడు చెప్తున్నటువంటి మాట 23వ వచనంలో ఇశ్రాయేలునకు రక్షణ కలుగును అంటున్నాడు. దేవుడైన యెహోవా వలన, ఆఖరి లైన్ చూడండి, దేవుడైన యెహోవా వలన ఇశ్రాయేలునకు రక్షణ కలుగును అని అంటున్నాడు. రక్షణ అనేటటువంటిది నీకు అనుగ్రహిస్తాను లేదా బాగు చేస్తాను అంటే సరి చేయడం కావచ్చు, స్వస్థత పరచబడటం కావచ్చు. ఆ భ్రష్టమైనటువంటి జీవితాన్ని దేవునికి అప్పగిస్తే నీకు మంచి జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడట, రక్షణ కలుగజేస్తాను అని అంటున్నాడు. అలాగనే హోషేయ గ్రంథం 6వ అధ్యాయం, అంటే మనం ఇప్పుడు చూసినటువంటిది హోషేయ గ్రంథమే. ఈ హోషేయ గ్రంథం 6వ అధ్యాయంలో మొదటి వచనాలు చూసినట్లయితే, యెహోవా యొద్దకు మరలుదుము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. దేవుడే నిన్ను మరలా బాగు చేయాలి, దేవుడే నిన్ను మరలా స్వస్థపరచాలి. ఇక ఎవరు స్వస్థపరచడానికి అర్హత లేదు. వ్యాధులు ఉన్నాయా మీ శరీరాల్లో? ఒకవేళ అది దోషములను బట్టి వచ్చి ఉండొచ్చు, కణితలు కానీ, సిస్ట్స్ కానీ, లేకపోతే ఇంకా గాయాలు కానీ, అస్వస్థతలు దోషములను బట్టి వచ్చేటటువంటివి. ఈ అస్వస్థతలను నువ్వు స్వస్థపరచుకునేటటువంటి భాగ్యం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవుడే గాయపరిచాడు గనుక, దేవుడే శిక్షించాడు గనుక, దేవుడే చీల్చివేశాడు గనుక, దేవుడే మరలా కట్టువాడై ఉన్నాడు. కాబట్టి తిరిగి రండి అని అంటున్నాడు. మీరేం చేయాలి? తిరిగి రావాలి. ప్రభువా నన్ను క్షమించు, ఏ పాపం చేసినందుకు ఇది నాకు సంక్రమించింది, ఏ అపవిత్రత చేసినందుకు నేను బాధపడుతున్నాను తండ్రి, నా పాపములు క్షమించండి అనని అడగాలి. మనం శుద్ధి చేసుకునేటటువంటిది గిన్నె పైన శుభ్రం చేస్తున్నాం కానీ లోపల శుభ్రం చేయట్లేదు. అది దేవుడు బాధపడేటటువంటిది. పై పైన మెరుగులు అడుగుతుంటాం, నువ్వు డైరెక్ట్గా స్వస్థపరచు నాయనా అని అడగటం కాదు. ప్రభా, ఈ అస్వస్థత దేని వలన వచ్చింది, ఏ దోషం వలన వచ్చింది అని ఈరోజు మీరు అడిగినట్లయితే నిశ్చయముగా ఆ అస్వస్థతను బట్టి దేవుడు స్వస్థపరచని ఉద్దేశించుచున్నాడు. అలాగనే ఇక్కడ చెప్పినటువంటి మాటల్లో బాగు చేస్తాను, భ్రష్ట జీవితం దేవునికి అప్పగించినట్లయితే బాగు చేస్తానంటున్నాడు. దోషములు పాపములను తీసివేసి దేవుడు నీకు నీ ఆత్మకు శాంతి కలుగజేస్తాడు. నీకున్నటువంటి ఈ ఆత్మీయ స్వస్థత అనేటటువంటిది చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట. ఆత్మీయ స్వస్థత అనేటటువంటిది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆత్మీయ ఉండేటటువంటి ఈ అస్వస్థత, అలాగనే భౌతికపరమైనటువంటి అస్వస్థత దేవుడు మీ నుండి తొలగించును గాక. ఇప్పటి వరకు చెప్పబడినటువంటి ఈ మాటలను బట్టి ఎవరైతే మీలో దేవుని దగ్గరికి వెళ్ళి ఈ మాటలను బట్టి ప్రార్థన చేస్తారో, కడుగుకుంటారో, మిమ్మల్ని మీరు ఒప్పుకుంటారో, వారందరి జీవితాల్లో నూతన ఆరోగ్యం చేత నింపబడునుగాక. దేవుడు మిమ్మల్ని కడుగునుగాక. ఆమేన్. ప్రార్థన. అందరూ కూడా తలలు వంచండి. ప్రభా, నన్ను దర్శించు నాయన. నాలో ఏ అపవిత్రత ఉన్నదో తెలీదు, ఏ అపరిశుద్ధత ఉన్నదో తెలియదు నాయన. నేను ఇట్టి రీతిగా అడుగుతున్నాను, నన్ను క్షమించు. అనుదినము నీ వాక్యము ద్వారా కడగబడుటకు భాగ్యం దయచేసి నడిపించము. సులువుగా పెట్టేటటువంటి పాపములు నా జీవితంలో ఉండకూడదని ఎవరైతే పశ్చాత్తాప పడుతున్నారో వారందరినీ కూడా క్షమించమని, మీరు మహిమ పొందమని, అన్ని విధాలు మీ తోడు నీడ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ దివ్య నామాన్ని అడుగుచు ప్రార్థన చేసి సమస్త మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్.